అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మోడీ ప్రభుత్వం మరోసారి సామాన్య ప్రజలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. మీరు మీ కలల ఇంటిని నిర్మించుకోవాలని ప్లాన్ చేస్తుంటే గనక ఈ వార్త వింటే నిజంగా మీరు ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఇల్లు నిర్మించుకోవడానికి ఇప్పుడు 25 లక్షల వరకు లోన్ పొందవచ్చని కేంద్రం ప్రకటించింది. సో అంతేకాకుండా ఈ పథకంలో మీ ఇంటి కలను నిజం చేయడానికి సహాయపడే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అండ్ ఈ బంపర్ ఆఫర్ పూర్తి వివరాలను నేను మీకు చెప్తా. సో మోడీ ప్రభుత్వం యొక్క ఈ కొత్త చొరవ కింద తమ సొంత ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా తక్కువ వడ్డీకే లోన్ లభిస్తుంది. ఈ పథకంలో అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే వారికి డబుల్ బెనిఫిట్ లభిస్తుంది. అంటే లోన్ మొత్తం మరియు సబ్సిడీ ప్రయోజనం ఇద్దరికీ వేరువేరుగా లభిస్తాయి. సో ఈ పథకం ముఖ్యంగా మధ్యతరగతి లేదా తక్కువ ఆదాయ వర్గాల వారికి, తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకునే వారికి రూపొందించబడింది. సో ఈ పథకం కింద మీరు 25 లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ కారణంగా ఈ లోన్ వడ్డీ రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే లోన్ మొత్తం మరియు సబ్సిడీ ప్రయోజనం రెట్టింపు కూడా అవ్వచ్చు. అయితే దీనికి కొన్ని ముఖ్యమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. అవేంటంటే మీ ఆదాయం, ఆస్తి ఉన్న ప్రదేశం మరియు మీ క్రెడిట్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ పథక ప్రయోజనం పొందడానికి మీరు ఎలాంటి లంచం లేదా బ్రోకరేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. దరఖాస్తు ప్రాసెస్ కూడా చాలా సులభం. మీరు మీ దగ్గరలోని బ్యాంకులకు లేదా PMAY అధికారిక వెబ్సైట్కు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అవసరమైన పత్రాలు ఏంటంటే డాక్యుమెంట్స్ పరంగా సో ఆధార్ కార్డు కావాలి, ఆదాయ ధృవీకరణ పత్రం మరియు ఆస్తికి సంబంధించిన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. దీని ద్వారా మీ దరఖాస్తు కొన్ని వారాల్లోనే ప్రాసెస్ అవుతుంది. ఈ పథకంలో ట్రాన్స్పరెంట్గా ఉండేలా ప్రభుత్వం చూసుకుంటుంది. తద్వారా అవసరమైన ప్రతి వ్యక్తికి దీని ప్రయోజనం లభిస్తుంది. సో ఈ పథకం కేవలం లోన్ ఇవ్వడానికి మాత్రమే పరిమితం కాదు. ఇందులో దీనిని ప్రత్యేకంగా చేసే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకు మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే మీకు అదనపు సబ్సిడీ కూడా లభించవచ్చు. అంతేకాకుండా మీరు మొదటిసారి ఇల్లు కొనుగోలు చేస్తుంటే లేదా నిర్మించుకుంటే మీకు పన్నులో కూడా మినహాయింపు లభిస్తుంది. అంటే ఈ పథకం మీ ఇంటి కలను నెరవేర్చడమే కాకుండా మీ జేబుపై కూడా ఎక్కువ భారం పడకుండా చూస్తుంది. సో మోడీ ప్రభుత్వం యొక్క ఈ ఆఫర్ తమ కుటుంబం కోసం ఒక బలమైన మరియు అందమైన ఇల్లు నిర్మించుకునే వారికి ఒక సువర్ణ అవకాశం. మీరు ఈ పథక ప్రయోజనాన్ని పొందాలనుకుంటే వెంటనే మీ దగ్గరి బ్యాంకును లేదా PMAY వెబ్సైట్ను సంప్రదించండి. ఆలస్యం చేస్తే ఈ అవకాశం చేజారిపోవచ్చు. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీ కలల ఇంటిని నిర్మించుకునే సమయం ఇప్పుడే వచ్చింది. సో వెంటనే లాగిన్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఇవ్వండి. సో వెంటనే ఇల్లు అప్రూవ్ అవుతుంది. అండ్ సబ్సిడీ పరంగా మీ భర్త, మీ భార్య ఎవరైతే ఇద్దరు ఉంటారో ఇద్దరి పరంగా అప్లై చేయండి. సో ఒకళ్ళకి వచ్చినా హ్యాపీనే, అండ్ మ్యాక్సిమం ఇద్దరికి వస్తుంది.